హాయ్ ఫ్రెండ్స్, ముందుగా మన టెర్రస్ గార్డెన్లో హార్వెస్ట్ అయితే చేయబోతున్నామండి. కాకపోతే దానికంటే ముందు ఒక్కసారి ఎడీనియమ్స్ లాస్ట్ కొన్న మొక్కలన్నీ కూడా భలే కలర్ఫుల్గా వచ్చినాయి అనమాట. సో ఏ ఏ కలర్స్ విచ్చుకున్నాయో ఏంటో సో మీతో షేర్ చేసుకుందామని చూపిస్తున్నాను. ఇవన్నీ పాతవి అండ్ ఇప్పుడు వచ్చిన కలర్ చూసారా ఇది. సో ఇది కొత్తగా తీసుకున్న ఆర్డర్లో అనమాట. ఇప్పుడు ఇప్పుడు ఫ్లవర్స్ అన్నీ విచ్చుకుంటున్నాయి. ఎంత బాగుందో కదా కలరు. అందులో అన్నీ ముద్ద రకాలు అనమాట. ఇదేమో వైట్లో ముద్ద అండి, రెండు ఉన్నాయి ఇందులో. సో అన్నీ రెండు రెండు గ్రాఫ్టెడ్ చేసిన మొక్కలు అనమాట. ఒక్కొక్క కలరు ఓపెన్ అయినాయి, ఇంకా వేరే కలర్స్ కూడా ఓపెన్ అయితే తెలుస్తాయి ఏ కలర్స్ ఉన్నాయని. అండ్ ఫస్ట్ వచ్చేసి వంకాయతో మన హార్వెస్ట్ మొదలైంది. సో ఇది వచ్చేసి రౌండ్ గుత్తి వంకాయలు ఉంటాయి కదండి, సో ఆ వెరైటీ అనమాట. అండ్ ఇవి వచ్చేసి మన రెగ్యులర్ పొడుగు వంకాయలు. ఇవి అయిపోయినాయి యాక్చువల్గా, మొక్కలు అయితే తీసేయాలి. ఇంక లాస్ట్ తీసేలోపు మళ్ళీ రెండో హార్వెస్ట్ అయితే వస్తున్నాయి. సరే అని చెప్పి కోసేస్తున్నాను అనమాట. మొక్కలు అయితే అయిపోయింది, తీసేసి మళ్ళీ కొత్తగా పెట్టుకోవాలన్నమాట. కొంచెం ఎండలు తగ్గితే పెడదాం కదా అని చూస్తున్నాను. సో అప్పటి వరకు పాత మొక్కల నుంచి ఏమేమి హార్వెస్ట్లు వస్తే అవి ఎంజాయ్ చేయటం అంతే. అండ్ dragonfruits అయితే ఉన్నాయి ఈవేళ. మంచి సైజ్ వచ్చింది ఈవేళ, ఇదైతే చాలా బాగా వచ్చింది కాయ సైజ్ అది కూడా. సో వరలక్ష్మి వ్రతానికి అమ్మవారి దగ్గర పెట్టుకోవడానికి మనకి ఫ్రూట్స్ అయితే వచ్చినాయి అనమాట మన గార్డెన్ నుంచి. అండ్ దానిమ్మకాయలు కూడా ఉన్నాయండి, ఇది అయిపోయిన తర్వాత కొయ్యాలి. సో ఎప్పుడు చెప్తున్న విషయమే కానీ dragonfruits దగ్గర అండి హార్వెస్ట్ చేస్తున్నప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఈ మొత్తం కొమ్మ నిండా ముళ్ళులే అనమాట. కొంచెం మనం అజాగ్రత్తగా ఉన్నామంటే గుచ్చుకుంటూ ఉంటాయి. అందులో ఈ కాయ చూసారా కరెక్ట్గా ఇరుకుని ఎలా వచ్చిందో. సో అన్ని డ్రాగన్ ఫ్రూట్స్లో కల్లా ఇవి చాలా టేస్టీగా ఉంటాయండి. రెడ్ కలర్ అనమాట, ఇది పింక్ కలర్ లోపల ఫ్లెష్ ఉన్నవి చాలా బాగుంటాయి. సో నేనైతే ఇంట్లో కొన్నవి తప్ప ఇప్పటి వరకు బయటవైతే తినట్లేదండి. dragonfruits అయితే మాకు మన ఇంట్లో పండినవి అనమాట. సో మళ్ళీ నెక్స్ట్ వీక్ ఇంకా ఉన్నాయి వేరే కాయలు అవి కూడా ఉన్నాయి. సో ఆ టైంకి అవి కూడా రెడీ అయిపోతాయి ఇంకో వన్ వీక్లో. సో ఇది యాక్చువల్గా హార్వెస్ట్ చేసి నాకు వన్ వీక్ పైన అయిందండి, పోస్ట్ చేయటం అవ్వట్లేదు అనమాట. కొంచెం బిజీగా ఉండి కొంచెం వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది కదా మన ఇంటి దగ్గర హార్వెస్ట్లకి, because full traffic sounds అనమాట. మనం ఎలా ఉన్నది అలా రా పెట్టుకోవడానికి అవ్వట్లేదు. సో వాయిస్ ఓవర్ కోసం అని చెప్పి అలాగ బద్దకించడం వల్ల లేట్ అయిపోయింది. సో dragonfruits అయితే హార్వెస్ట్ అయిపోయింది.
ఎండలు అయితే విపరీతంగా ఉన్నాయి కదండి, కొంచెం తగ్గితే మళ్ళీ పెట్టాలన్నమాట మొక్కలు రెడీ చేసి ఉంచుకున్న విత్తనాలు అవి కూడా. సో కొంచెం క్లైమేట్ కూల్ అయితే అప్పుడు మళ్ళీ అన్నీ పెట్టేస్తాను. ఈలోపు మట్టి రెడీ చేసి పెట్టుకుంటే సరిపోతుంది. అండ్ మిరపకాయలు అండి, ఇవి చాలా బాగా వచ్చినాయి మిర్చి అయితే హార్వెస్ట్కి. చెట్టు నిండా కాయలు ఉన్నాయన్నమాట. ఇవి టేస్ట్ కూడా చాలా బాగుంటున్నాయి ఈ మిర్చి. మళ్ళీ స్వీట్స్కి దాచుకోవాలి జాగ్రత్తగా, మర్చిపోతున్నాను అనమాట. పండ్లు కూడా కోసి యూస్ చేసేస్తున్నాను. అవేమో మెయిన్ ఎక్కడ పడితే అక్కడ పెట్టేస్తామండి, మళ్ళీ గుర్తుండవు అనమాట ఏ ప్లేస్లో పెట్టామో ఏంటో. విత్తనాలు అన్నీ కలిసిపోతున్నాయి, ఇంటి నిండా విత్తనాలే అయిపోతున్నాయి అనమాట. అన్ని విత్తనాలు స్టోర్ చేయడం వల్ల ఏదేంటో నేమ్స్ రాసుకోకపోతే మాత్రం మర్చిపోతున్నాం. సో ఫైనల్గా మిర్చి అయితే చాలా మంచి హార్వెస్ట్ వచ్చింది. అండ్ నెక్స్ట్ దోసపాదు అయితే అయిపోయిందండి, ఇంక ఎండింగ్ వచ్చేసింది. లాస్ట్ ఏదో ఒకటి రెండు కాయలు ఉంటే తీసేస్తున్నాను. తీసి మళ్ళీ ఇదంతా సాయిల్ డ్రై చేసుకొని మళ్ళీ కొత్తవి పెట్టుకోవాలన్నమాట. కంప్లీట్గా డ్రై అయిపోయింది, ఇంకా తీసేయటమే. అండ్ ఇవి వచ్చేసి మ్యాంగోస్, బస్తర్ మామిడి అని చెప్పుకున్నాం కదా, సో అవన్నమాట. ఇవి కూడా ఆల్మోస్ట్ ఇంకా పండిపోవడానికి రెడీగా ఉన్నాయి. తీసేసి నేను ఏంటంటే టూ డేస్ బయట ఉంచాను. సో ఆల్మోస్ట్ కలర్ వచ్చేసినాయి అనమాట. సో మన చెట్టు కదా అమ్మవారికి పెడదామని చెప్పి అలా ఉంచాను. సో పూజకి పెట్టిన తర్వాత టేస్ట్ చేయాలి. బట్ టేస్ట్ అయితే బాగున్నాయి ఫ్రూట్ కింద, ఎందుకంటే ఇంకొకటి చిన్నది పండిపోతే వేరేది టేస్ట్ చూసాను అనమాట. సో చాలా బాగున్నాయి ఇవి కూడా, అంటే అలా తొక్కతో పాటు తినేసేలా ఉన్నాయి. సో ఇవి కాయలు అవుతున్నాయి, ఈ లోపు మళ్ళీ పూత అయితే వచ్చేస్తుంది చక్కగా. ఇది నేల మీద వేసుంటే చాలా బాగుండు కదా అనిపిస్తుంది నాకు, ఎందుకంటే పూత అంత చక్కగా వస్తుందన్నమాట. అండ్ కొన్ని బీరకాయలు అండ్ తోటకూర కూడా అండి. తోటకూర కూడా ఏంటంటే ఎండలకి ముదిరిపోతుంది. సో ఇది నాకు షేడ్ నెట్స్ అవి వేసుకోవడానికి అవ్వలేదండి, టాప్ ఫ్లోర్లో పెట్టాను అనమాట. మనకి ఏ కుండీ ఖాళీ ఉంటే ఆ కుండీలో వేసేస్తూ ఉంటాం కదా, సో ముందు కొన్ని మొక్కలు వేసుకుంటే ఆకుకూరలు మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతూ ఉంటాయి. సో అలాగా. అండ్ ఇవి వచ్చేసి గోరుచిక్కుడు, అసలు చాలా హైట్ అయిపోయినాయండి. ఇది అసలు పందిరి వచ్చేసి టెన్ ఫీట్ కంటే ఎక్కువే ఉన్నట్లుంది. సో దానికంటే కూడా ఇంకో టూ ఫీట్ పైకి వెళ్ళిపోయినాయి. సో అందుకనే ఇంకా కొమ్మలు కట్ చేసేస్తున్నాను. సో సైడ్ నుంచి మరి బ్రాంచెస్ వస్తాయో రావో నాకు కూడా ఐడియా లేదు, ఇది ఫస్ట్ టైం అనమాట గ్రో చేయటం. సో చూడాలి. అండ్ అలాగే మునగ కూడా మళ్ళీ పూత స్టార్ట్ అయిపోయి చెట్టు నిండా కాపు వచ్చిందనమాట. సో రెండు కూడా కట్ చేసేసాను అనమాట. ఇవి మళ్ళీ వేరుకోవటమే మనం.
పూత అయితే ఉంది, బట్ చాలా హైట్ అయిపోయినాయి, అసలు అందట్లేదు అనమాట. సో అందుకని చెప్పి ఇంకా కటింగ్ చేసేసాను. సో కావాలంటే మళ్ళీ నెక్స్ట్ వేసుకోవచ్చులే అని చెప్పి తీసేసాను అనమాట. సో ఇదండి ఇవాళ హార్వెస్ట్ అయితే. కొంచెం కూరగాయలు అయితే వచ్చినాయి అండ్ అలాగే ఫ్రూట్స్ కూడా యాడ్ అయినాయి ఈసారి. అండ్ మధ్యలో కొంచెం కొంచెం బర్బాటీలు అవి కూడా హార్వెస్ట్ చేశాను అనమాట. అవి కూడా లాస్ట్లో ఫొటోస్ పోస్ట్ చేస్తాను. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్స్లో తెలియచేయండి. నచ్చితే లైక్ చేయండి అండ్ అలాగే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. Thank you all for watching Maa Brundavanam.